కామెంట్లు అయితే పెడుతుంటారండి. మీరు క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో ఇంకా మీకు ఈ వీడియోలో దొరకని క్వశ్చన్స్ ఏవైనా ఉంటే, మీ డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని. Hello hi friends, welcome to my channel Gunavathi Life Style. నా ఛానల్ను ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. నా ఛానల్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సపోర్ట్ చేయకుండా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని అయితే ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది అయితే చాలా రకాలుగా కామెంట్ రూపాలలో అయితే చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారండి. కామెంట్ల కోసం, మీ కామెంట్ల కోసము నేను సమాధానం ఒకరికి ఇద్దరికి పెట్టాను, కానీ రిటర్న్ సమాధానాలు పెడుతున్నా కూడా మళ్ళీ మళ్ళీ అయితే నేను పెట్టే వీడియోల కింద కామెంట్లు అయితే అలాగే పెడుతున్నారు. మీ కామెంట్లకు మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్స్ అండి ఈ వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనేంటి, మీరు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి, నేను చెప్పే సమాధానం ఏంటి అనేది అయితే పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలని అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ కొద్దిగా లాంగ్ అయినా కూడా దయచేసి వీడియో మొత్తం చూడండి, మీకు అందరికీ అర్థమవుతుంది. అలాగే ఇంకా ఏవైనా ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా ఇంకా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి, నాకు తెలిసే వరకు నేనైతే ఆన్సర్ చెప్పి మీకు వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ఇక్కడ వచ్చి ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, చాలామంది అక్క నాకు హెల్ప్ చేయి, నాకు హెల్ప్ చేయండి, నాకు హెల్ప్ చేయండి అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ అయితే కోరుతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే మీరైతే హెల్ప్ అడుగుతున్నారు. కొంతమంది మనీ పరంగా హెల్ప్ అడుగుతున్నారు, కొంతమంది వీసాలు హెల్ప్ అడుగుతున్నారు, కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు కువైట్లో, వాళ్ళకి మీ వల్ల ఏదైనా మీకు తెలిస్తే హెల్ప్ చేస్తారా అని అయితే చాలామంది అడుగుతున్నారు. నేను మీ అందరికీ నా సమాధానం అయితే ఒక్కటేనండి, నేను కూడా ప్రజెంటు ఎవ్వరికి హెల్ప్ చేసే సిచ్యువేషన్లో అయితే లేనండి. ఎందుకంటే నేనే చాలా చాలా బోలెడన్ని బాధల్లో అయితే కూరుకుపోయి ఉన్నాను. నేనైతే ప్రజెంటు పోయి ఉన్నాను. ఈ బాధలు ఏంటి అని అంటే, నేనైతే వీడియో రూపంలో కూడా చాలా కొన్ని వీడియోలలో అయితే చెప్పానండి. నేను కొత్తగా బయటికి వచ్చాను, నాకే పనులు దొరకడం లేదు. కొంతమంది పనుల వల్ల హెల్ప్ చేయమంటున్నారు, కొంతమంది వీసాల ద్వారా హెల్ప్ చేయమంటున్నారు. వీసాలు అయితే ఎవరు పడితే వాళ్ళు తీయడానికి, ఎక్కడ పడితే అక్కడ తీయడానికి ఇక్కడ మీరు అనుకుంటున్నంత సులువుగా వీసాలు అయితే దొరకవు ఫ్రెండ్స్. కానీ ఆ వీసాలు తీయాలన్నా కూడా దానికి కూడా ఒక సాహసము, ఒక ధైర్యము ఉండాలి. నాకైతే దయచేసి వీసాలు తీసే సాహసం కానీ, వీసాలు తీసి రప్పించి వాళ్ళ పనులను కుదిర్చి పెట్టే అంత ధైర్యం కానీ నాకు లేదండి. ఎందుకంటే ప్రజెంట్ కోవిడ్ సిచ్యువేషన్ అయితే అలా ఉండదన్నమాట. ఏ ఇంట్లో మనుషులు ఎలా ఉండారో కూడా తెలుసుకోలేకపోతున్నాము. మనసి అన్నాళ్ళే ఒకలాగా ఉంటారు, కానీ వాళ్ళ ఇంట్లో మనం పని అయిపోతే వాళ్ళ మనస్తత్వాలు అప్పటికప్పుడే బయటపడిపోతున్నాయండి. అది ఎందుకంటే సిచ్యువేషన్ నాకే అలాగే జరిగింది. నాకు చెప్పి 2 సంవత్సరాలు మీరు పని చేస్తే నేను తనాదులు ఇస్తా అది ఇది అని లాస్ట్కు నా దగ్గరే అమౌంట్ కట్టించుకున్నారు చూడండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము. ఇంకా డబ్బు పరంగా హెల్ప్ చేయండి అని చాలామంది అయితే అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. డబ్బు పరంగా అయితే దయచేసి ఏమనుకోకండి. నేనైతే డబ్బు పరంగా ఏ ఒక్కరికి హెల్ప్ ప్రజెంట్ నేను ఎవ్వరికి చేయలేను ఫ్రెండ్స్. నాకు అటువంటి సిచ్యువేషన్ మీ అందరూ కల్పించి నాకు అంత ధైర్యాన్ని ఇచ్చి నన్ను మీరు అంత ముందుకు నన్ను నడిపిస్తే మాత్రము నేను తప్పకుండా ఏదో నాకు తోచిన వరకు నేను హెల్ప్ చేయగలుగుతాను. ప్రజెంట్ అయితే నేనే ఒకరిని హెల్ప్ కోరుకునే పరిస్థితిలో ఉన్నాను తప్ప హెల్ప్ చేసే పరిస్థితిలో లేను ఫ్రెండ్స్. నేను బయట వచ్చిన తర్వాత ఇంచుమించు నేను ఇక్కడ అమౌంట్ చాలా అయితే పెట్టుకోవాల్సి వచ్చింది. 1100 దినాలు ఖర్చు పెట్టుకొని బయట వచ్చాను ఫ్రెండ్స్. 4 నెలలు అయింది. 4 నెలలు అకామ వేస్ట్ అయిపోయిందని నాకైతే అనిపిస్తుంది. ఒక్క నెల ఒక ఇంట్లో పని చేశాను తప్ప మళ్ళీ అయితే పనులు దొరకడం చాలా కష్టం అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక ఇంట్లోకి వచ్చి వారం అయితే అవుతుంది. కాబట్టి నేనే చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. దయచేసి మనీ పరంగా నేనైతే ఎవ్వరికి హెల్ప్ చేయలేను, దానికైతే సారీ అండి. నా పరిస్థితులే బాగాలేనప్పుడు మనం పరిస్థితులు బాగున్న ఉంటే ఒకరి పరిస్థితుల గురించి ఆలోచించగల ధైర్యము దేవుడు మనకి ఇవ్వాలి తప్ప నేనే చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నా ఫ్యామిలీ నేను ఇక్కడ అదేదో సామెత ఉంది విన్నారు కదా, రెక్కాడితే కానీ దొక్కాడదంట. అట్లా ఈరోజు నేను కష్టపడితే తప్ప నా పరిస్థితి, నా కుటుంబం పరిస్థితి నేను కష్టపడితే తప్ప మేము ఇంకొకరికి మనీ పరంగా హెల్ప్ చేయాలి అంటే ప్రజెంట్ నేనైతే హెల్ప్ చేయలేను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అలాగే ఇంకా వీసాల గురించి తీయండి మీరు అని అడుగుతున్నారు కదా, వీసాల గురించి చెప్పాను కదా. వీసాల గురించి అయితే నేను తీయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎటువంటి ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది తెలియదు. నేనే కొత్తగా బయట వచ్చాను, నేనైతే అంత సీనియర్ను కాదు. నాకే కనీసం కువైట్లో ఉన్నాను కానీ ఇదే చుట్టుపక్కల ఏరియాలలో ఏ ఏరియాలో పని దొరుకుతుందో తెలియని స్టేజ్లో నేనున్నప్పుడు ఏ ఇల్లు బాగుంటుంది, ఏ ఇంట్లో వీసా తీయాలి, ఎవరికి ఏ హెల్ప్ చేయాలి అన్నా నేనైతే అంత సాహసాన్ని చేయలేను. నేనే కొత్తగా బయట వచ్చాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ప్లీజ్. అయితే వీడియో మొత్తం చూడరు, మళ్ళీ మళ్ళీ మీరైతే మీకు ఇంకా ఏదైనా నేను ఇప్పుడు చెప్పిన సమాధానాలలో కూడా వీడియో మొత్తం చూడకుండా ఉండే వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఏంటి మీ క్వశ్చన్లు అయితే అలాగే కామెంట్ రూపంలో అడుగుతుంటారు. దయచేసి చాలా మంది నా పేరు అడుగుతున్నారు ఫ్రెండ్స్, మీ పేరేంటక్క, మీ పేరేంటక్క అని అడుగుతున్నారు, మీ ఊరేంటక్క అని అడుగుతున్నారు, మీ శాలరీ ఎంతక్క అని అడుగుతున్నారు. ఇంతకుముందు నా శాలరీ వీడియోలు అయితే చేశాను. శాలరీలు అయితే అందరికీ ఒకేలాగే ఉండవు ఫ్రెండ్స్. ఇండ్లల్లో పనిచేసే వాళ్ళకు ఒకలాగా ఉంటాయి, ఆ ఇండ్లల్లో పనిచేసే వాళ్ళకు కూడా క్లీనింగ్ చేసే వాళ్ళకు ఒకలాగా, వంట చేసే వాళ్ళకు ఒకలాగా, పిల్లలు చూసే వాళ్ళకు ఒకలాగా శాలరీలు ఉంటాయి. అదే బయట పనుల వాళ్ళకైతే ఒకలాగా శాలరీలు ఉంటాయి. బయట పని శాలరీలు అంత వస్తాయా, ఇంట్లో ఇంత వస్తాయా అంటే దానికి కూడా చాలా ప్రాసెస్ ఉంది. బయట అంత శాలరీ వస్తుందన్నా లాస్ట్కి మనకైతే మిగిలేది మాత్రము ఇంట్లో ఉన్నప్పుడు ఎంత శాలరీ ఇస్తారో అంతే మిగులుతుంది, అంతకు మించి ఏం మిగలదు. కాకపోతే ఒక్క బెనిఫిట్ అయితే ఉంటుంది, మన ఇండియాలో ఏదన్నా ఇబ్బంది జరిగి మనము మన అనుకున్నప్పుడు పరిస్థితులు బాగాలేక మన ఇంటికి వెళ్ళాలి అనుకుంటే బయట ఉన్న వాళ్ళకైతే వాళ్ళ ఇష్టపరంగా వాళ్ళు ఎవరిని అడగకపోయినా వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోవచ్చు, వెళ్ళి రావచ్చు అనమాట. అదే కోవిడ్ వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు పంపిస్తే వెళ్ళాలి, లేదంటే లేదు, అది ఇంటికి వెళ్ళాలి, లేదంటే లేదు. అదే నా లైఫ్లోనే జరిగిందనమాట. నేను కోవిడ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా అమ్మ చనిపోతే కూడా నన్ను పంపించలేదు ఫ్రెండ్స్. అది కూడా నేను వీడియో రూపంలో షేర్ చేశాను, మీరు ఒకసారి కావాలంటే చూడండి. అలా ఉంటుంది పరిస్థితి. ఇదే స్టేజ్లో మా అమ్మ చనిపోయి నేను ఇప్పుడున్న స్టేజ్లో ఉండి అంటే ఎంత బాధ అయినా పడి నేను వెళ్ళి లాస్ట్కు నా తల్లి చివరి చూపులైనా నేను చూసేదాన్ని. అలా అయితే బెనిఫిట్ ఉంటుంది. అలా మనం అనుకున్నప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు, రావచ్చు అనమాట. అలాగే హెల్త్ ప్రాబ్లంగా ఏదన్నా ఇబ్బంది ఉందనుకోండి, చాలా హెల్త్ ఇబ్బందిగా ఉంది, హెల్త్ బాగా లేకపోయింది అనుకోండి, ఒకరోజు రెండు రోజులు మనం రెస్ట్ తీసుకున్నా ఎవరు ఏమీ అనరనమాట బయట పనులు చేసుకునే వాళ్ళనైతే. అదే మళ్ళీ నెల పనులకు వెళ్తే మాత్రం తప్పదండి, నెలంతా ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నా చేసి అయితే రావాల్సిందే. ఈ పొద్దున్నే పోయి సాయంత్రం వచ్చే ఇళ్ళు అయినా, లేదా మధ్యాహ్నం వరకు ఒక ఇల్లు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒక ఇల్లు ఇలా చేసుకునే వాళ్ళకైతే ఈరోజు మేము రాలేము మామ, మా హెల్త్ బాగాలేదన్నా కూడా ఒకవేళ వాళ్ళైతే ఏం పెద్దగా పట్టించుకోరండి. అదే అలా 24 గంటలు వాళ్ళే వీసా ఇచ్చి వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళైతే ఎలా ఉన్నా కూడా కొన్ని ఇళ్ళల్లో అయితే చేయాల్సి ఉంటుంది. కొంతమంది అయితే అంత కఠినంగా ఉండండి, దాంట్లో కొంతమంది బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితే ఖచ్చితంగా మీకు ఎలా ఉంటే మాకు సంబంధం లేదు, మా పని మాకు చేయాల్సింది అనే వాళ్ళు ఉన్నారనమాట. శాలరీల గురించి అయితే బయట అయితే ఇలా ఒక్కొక్క పనికైతే ఇలా ఉంటుందన్నమాట. అలాగే నా పేరు అయితే అడుగుతున్నారు కదండి, నా పేరు అయితే గుణవతి అండి. నా ఛానల్లోనే ఉంది నా పేరు. నా పేరు వచ్చేసి గుణవతి.
నా ఛానల్ వచ్చి gunavathi life Style అని అయితే పెట్టాను. అలాగే నీకు పెళ్ళి అయిందా అని చాలామంది అడుగుతున్నారు. నాకైతే మ్యారేజ్ అయిపోయిందండి. నాకు ఇద్దరు అబ్బాయిలు. మా అబ్బాయిలు అయితే ఒక అబ్బాయి 9th class, ఒక అబ్బాయి 8th class చదువుతున్నాడు. అలాగే మా ఊరు ఏది అని అడుగుతున్నారు. మా ఊరైతే ఆంధ్ర అండి. ఆంధ్రాలో అన్నమయ్య జిల్లా. ఇంతకుముందు చిత్తూరు డిస్టిక్ ఉన్నింది కదా, ఇప్పుడైతే మార్చారు కదా, జిల్లాలు చేశారు కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాదైతే అన్నమయ్య డిస్టిక్ వస్తుందండి. అన్నమయ్య జిల్లాలో మదనపల్లి. ఇంకా మీరు ఎన్ని సంవత్సరాలు అయింది కువైట్కి వెళ్ళి అని అయితే అడుగుతున్నారు. నేనైతే కువైట్కి వచ్చి 2.5 సంవత్సరం అయిందండి. 2.5 సంవత్సరం అయిపోయింది. 2 సంవత్సరాల 2.5 సంవత్సరం దాటేసింది. 2 సంవత్సరాల 7వ నెల అయితే జరుగుతుందండి నేను కువైట్కి వచ్చి. 2.5 సంవత్సరం అయితే అయిపోయింది కువైట్కి వచ్చి నేను. ఇంకా పెద్ద లాంగ్గా చేసే ఎంత అయితే చాలామంది అయితే వీడియో మొత్తం చూడకముందే మళ్ళీ కామెంట్లు అయితే పెడుతుంటారండి. మీరు క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో ఇంకా మీకు ఈ వీడియోలో దొరకని క్వశ్చన్స్ ఏవైనా ఉంటే, మీ డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye friends. అయితే చాలామంది అయితే వీడియో మొత్తం చూడకముందే మళ్ళీ కామెంట్లు అయితే పెడుతుంటారండి. మీరు క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో ఇంకా మీకు ఈ వీడియోలో దొరకని క్వశ్చన్స్ ఏవైనా ఉంటే, మీ డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మరొక మంచి వీడియో.